సీత ఇంటికి వచ్చింది అని చలపతి అనగానే ఏంటి సీత ఇంటికి వచ్చిందా అని చెప్పి రామ్ కంగారు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి అనుపోతూ ఒకసారి వెనక్కి చూస్తూ ఉంటారు. అయినా కొందరు నేను ఇంటికి రాను అని చెప్పి అనుకున్నారు, కానీ వాళ్ళే బతిలాడి చేతులు పట్టుకొని ఇంటికి తీసుకొచ్చారు సాంబన్న, that is Sita అని చెప్పి సీత బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఆ విషయం చెప్పడం అంత అవసరమా సీత అని మహాలక్ష్మి చాలా కోపంగా మాట్లాడుతుంది. ఇంట్లో పద అనగానే ఓకే అత్తయ్య నా బ్యాగ్ తీసుకురండి అని సీత అనగానే ఎవరు తీసుకురావాలని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు నువ్వే అని వెళ్ళి తీసుకురని చెప్పి మహాలక్ష్మి అనగానే ఇదిగో అక్కడేమో బట్టలు ఉతికిచ్చింది, ఇక్కడేమో బ్యాగ్ మోపిస్తుంది, చి నా బతుకు అని ఇంకా అర్చన ఫీల్ అవుతూ ఇంకెళ్ళి బ్యాగ్ తీసుకొస్తుంటుంది. సీత కావాలని చెప్పి అదే పని మహాలక్ష్మి అర్చన ఏడిపిస్తూ ఉంటుంది. అర్చన ఇంకా చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా బ్యాగ్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. సాంబన్న ఒక మాస్ సాంగ్ పెట్టు అని సీత అనగానే సరే సాంబ చేస్తూ ఉంటాడు. ఇంకా పాట రాగానే ఇంకా సీత ఇంకా అదే పని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. లోపల నుండి రామ్ జనార్దన్, చలపతి, గౌతమ్ అందరూ గమనిస్తూ ఉంటారు. సీత నాన్ స్టాప్గా డ్యాన్స్ చేసుకుని రావడం చూసి అది మాస్ హీరోయిన్ ఎంట్రీ అంటే అది అని చెప్పి చలపతి అంటూ సీత డ్యాన్స్ చేస్తూ వస్తుందో అని చెప్పి చలపతి సంతోషంగా చూస్తూ ఉంటాడు. రామ్ జనార్దన్కి అందరు కోపం వస్తుంటుంది. ఒకసారి సీత ఇంకా లోపలికి వచ్చి అడుగైపోతుంది, ఒకసారిగా ఆగుతుంటుంది. కానీ మా అసలు నాకేం అర్థం కాదు, అదేంటి కాళ్ళు లోపల పెట్టకుండా అలా అయిపోయావేంటి అని మా ఆశ్వి అనగానే నేను లోపల రాను అత్తయ్య అని సీత అనగానే అదేంటి మళ్ళీ ఏమొచ్చింది దీనికి అని మా ఆశ ఫీల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఇది ఏ ఫిట్టింగ్ పెడుతుందో ఏంటో అని అర్చన అనుకుంటుంది. ఇంటికి గుమ్మం దాకా వచ్చావు ఇప్పుడేంటి అని మహాశివి అనగానే నేను ఇంట్లోకి రావాలి అంటే ఇదిగో అని ఆపుతూ డౌట్లాగా ఆపుతూ ఉంటుంది. ఏంటి రాముని ఎత్తుకొని లోపల తీసుకురామంటావు ఏంటి అని చలపతి అడుగుతూ ఉంటాడు. ఇంకా సీత సిగ్గుపడుతుంటుంది. ఇదిగో నువ్వు ఇలాంటి ఫిట్టింగ్ పెట్టక మావయ్య రామ్ అనగానే పోనీ మీ ఇద్దరత్తలు నేను లోపల ఎత్తుకు రావాలా ఏంటి అని చలపతి అనగానే ఇదిగో సీతేమి చంటిపిల్ల ఏం కాదులే అని ఎత్తుకు తీసుకురావడానికి అర్చన అనగానే ఇంకా సీత ఏమో ఇంకా అలా చూస్తూ ఉంటుంది. నీకేం కావాలి అని మహాశివి అనగానే హారతి అని సీత అనగానే ఏంటి హారతి అని అర్చన అంటుంది. అవును మంగళ హారతి అని సీత అనగానే ఏంటి మేళతాళాలు ఇంకా ఏమీ వద్దా ఏంటి అని అర్చన అనగానే ఇదిగో అర్చన అత్తయ్య నన్ను ఎటకారం చేస్తుంది, నేను వెళ్ళిపోతాను అని చెప్పి సీత అనగానే సరే ఆగు అని చెప్పేసి అర్చన నువ్వు ఇంట్లో వెళ్ళి హారతి తీసుకురా అని మహాశివి అనగానే అదేంటి అన్ని పనులు నాకే చెప్తావేంటి మహా అర్చన అనగానే నోరు మూసుకొని వెళ్ళి చెప్పించి ఇదిగో వెళ్ళు మళ్ళీ దాని మూడు మారిపోతుంది అని మహాశివి అనగానే వెళ్తాను అని చెప్పి అర్చన చాలా కోపంగా లోపలికి వెళ్తుంటుంది. ఇంకా సీత అదే పనిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇదిగో ఎంతసేపు బయట నుంచి పెడతారు త్వరగా ఆ సీత కంగారు పెడుతుంది. అదిగో అదిగో అర్చన హారతి వచ్చేస్తుంది అని చెప్పి మహాశివ అనగానే ఇంకా సీత వెళ్ళిపోతుంటుంది ముందుకి. ఇంకా అర్చన హారతి ఇవ్వబోతుంటుంది. ఇదిగో ఆగు నువ్వు కాదు మహాశివ అత్త ఇవ్వాలి అని చెప్పి సీత అనగానే మహాశివ చాలా కోపం వస్తూ ఉంటుంది.
నేనని మహాశయ అనగానే ఏ ఎవరా అని సీత అనగానే ఎందుకేమైనా ఇస్తా అని చెప్పి మహాశయ అంటూ ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా హారతి ప్లేట్ తీసుకొని ఇంక ఇస్తూ ఉంటుంది. ఓ కొడుకు పెళ్లి కోసం మహా ఏమైనా చేసేలా ఉందిగా అని అర్చన అనుకుంటూ ఉంటుంది. మహాశయ చాలా కోపంగా హారతి ఇస్తూ ఉంటుంది. అదేంటి ఊరికి హారతిస్తే ఎలా చెల్లే, ఏదన్నా పాట పాడు అని చలపతి అనగానే సీత అడిగిందా ఏంటి అడగలేదు కదా ఆగు అని చెప్పేసి లోపల రా సీత అని మహాశయ అనగానే బొట్టు పెట్టండి అత్తయ్య మర్చిపోయారని చెప్పి సీత అనగానే ఇంకా మహాశయ అలా చేస్తూ ఉంటుంది. కుడికాలు ముందు పెట్టి లోపల రా మహాలక్ష్మి అనగానే ఏ ఎడంకాలు అయితే నష్టం ఏంటి అత్తయ్య, కుడికాలు నాదే ఎడంకాలు నాదే కదా అని సీత అంటూ కావని చెప్పి ఇంక సీత ఎడంకాలు పెట్టుకుని లోపలికి వస్తుంటుంది. మహాలక్ష్మి అందరు షాక్ అయి చూస్తూ ఉంటారు. మహాలక్ష్మి ఆస్మా కాబట్టి సరిపోయింది, అదే బీపీ ఉందనుకో సీత పెట్టి టెన్షన్కి ఎప్పుడో పోయేది అని అర్చన అనుకుంటుంది. ఇదిగో బ్యాగ్ తీసుకురా అని చెప్పి మహాలక్ష్మి అనగానే సరే అని చెప్పి అర్చన బయటికి వెళ్ళి సీత బ్యాగ్ తేడా సిద్ధమవుతుంది. ఇంకా సీత లోపలికి వెళ్తూ ఉంటుంది. Welcome Sita, అత్తారింటికి స్వాగతం చలపతంగా thank you బాబాయ్ అని సీత అంటూ ఇల్లే మారలా ఎప్పట్లాగే ఉందిలే సీత అనగానే ఆయన వచ్చాగా ఇప్పట్లా ఇల్లు ఉండదులే మారుతులా అర్చనగానే అయినా నాతో రాను కదా ఎందుకు వచ్చావు అని రామ్ నిలదీస్తూ ఉంటాడు. నువ్వు నిరపరాధి అని చెప్పి నిరూపించాక ఇంట్లో అడుగు పెడతానని చెప్పి అన్నావు కదా మరి ఎందుకు వచ్చావు అని చెప్పి రామ్ నిలదీస్తూ ఉంటాడు. చూడండి అత్తయ్య రామ్ మామ నన్ను ఏదో అంటున్నాడని సీత అనగానే నువ్వు అన్నమాటగా నేను అంది అని రామ్ అనగానే రామ్ సీతనేమో అనబాకులే అని మహాశ ఆపుతాడు. రామ్ మాత్రమే కాదు సీత ఇంట్లో ఉన్న నాళ్ళు ఎవరు ఏమీ అనద్దు అని మహాశ కండిషన్ పెడుతూ ఉంటుంది. ఒకసారి రామ్కి ఇంట్లో వాళ్ళకి ఎవరికి అర్థం కాదు, షాక్లో చూస్తూ ఉంటారు. సీత నువ్వు కూడా అనుకోడు చల్ల చలపతి అనగానే అందరు అంటే నేను కూడా ఉన్నాను కదా అన్నయ్య అని మహాశ అనగానే అంటే ఇదిగో సీత ఇంట్లోనే తిరగలేదు, నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట అని చలపతి అనగానే అంతే కదా అన్నట్టు నా రూమ్ ఎక్కడా అని సీత అనగానే పైన సీత ఇల్లు రెస్ట్ తీసుకో అని మహాశ అనగానే ఓకే అత్తయ్య నా లగేజ్ పైకి పంపించండి, అబ్బా అబ్బా టైర్ అయ్యాను ఫ్లెష్ అవ్వాలి అని సీతను మాటలకి అది టైరు ఫ్లష్ కాదు టైర్డ్ ఫ్రెష్ అవ్వాలి అని చెప్పి రామంగానే చూసావు అత్తయ్య మళ్ళీ ఏదో అంటున్నా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అబ్బా రామ్ ఏం అనబాకు కామ్గా ఉండు అని చెప్పి మహాశయ అంటుంది. ఇంకా సీత పైకి వెళ్తూ ఉంటుంది. ఇంకా అర్చన లగేజ్ తీసుకెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి సీత నొప్పించి ఇక్కడ తీసుకొచ్చాను అని మహాశయ అనగానే అందుకోసం బట్టలు ఆరేయాల్సి వచ్చింది అని అర్చన అనగానే ఒకసారి అందరూ అలాగే చూస్తుంటారు. అదేంటి బట్టలు ఆరడం ఏంటి జనార్దన్ అనగానే తను ఏదో తమాషా అంటుంది జన, ఆడ పనులు మేం చేస్తామని చెప్పి మహాశ కవర్ చేస్తుంది. చూస్తున్నట్టుంటే బట్టలు ఇస్త్రీ కూడా చేసి వచ్చినట్టున్నారుగా అని చలపతి డౌట్గా అంటూ ఉంటారు. ఏదో చేసి మీ ఇంటికి తీసుకొచ్చాను ఓకేనా అని చెప్పి మా సీరియస్గా మాట్లాడుతుంది. అంతా ఓకే, సీత ఎందుకు బతిలాడావు అని ఇంకా సీత అనగానే ఇదిగో మిథున నా ఇంటి కోడలు అవ్వాలి, గౌతమ్ భార్య అవ్వాలి, అలాగే ముఖర్జీ గారితో మన బిజినెస్ అంతా పెంచుకోవాలి కదా, మన నెంబర్ వన్ కావాలి అంటే ఈ పెళ్లి జరగాలి కాబట్టి సీత ఏమైనా సహించాలి తప్పదు అని చెప్పి మహర్షి అనగానే ఇంకా రామ్ ఏం మాట్లాడదు. సీతకి గౌతమ్ చెప్పావా అని చెప్పి జాగ్రత్తగానే చెప్పలేదు, మీరు కూడా ఏం చెప్పొద్దు, వీలు చూసుకొని నేనే చెప్తానులే అని చెప్పి మహర్షి అంటూ ఉంటుంది. మనకి మిథున ఎక్కువ టైం అవ్వలేదు కదా, సీత సర్టిఫికేట్ ఇప్పిస్తే సరిపోతుంది కదా వదిన అని చెప్పి గిరి అనగానే, ఇదిగో ఆ సర్టిఫికేట్ ఇవ్వకపోయింది అనుకో నేను సీత పని జాతర చేస్తా అని చెప్పి గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. సరే నేను ఎలాగైనా కనుక్కొని నేను తెప్పిస్తానులే, మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు సరేనా అని చెప్పి మాషి ఇంకా అందరిని ఆపుతాడు. ముఖ్యంగా రా, నువ్వు సీతతో జాగ్రత్తగా ఉండాలి, నీ తమ్ముడు గౌతమ్ పెళ్ళి అయ్యేదాకా నువ్వు కామ్గా ఉండు, ఇదిగో రేషన్ కోసం అలాగే సీత నువ్వు భరించాల్సిందే తప్పదు అని చెప్పి మహాశి నాకు చెప్తుంది. ఇంకా రామ్ ఇంకా ఏం మాట్లాడి ఇంకా అన్నీ వింటూ ఉంటాడు. ఆ సీతతో గౌతమ్ గురించి మంచిగా చెప్పి ఎలా ఒప్పించాలో నాకైతే అర్థం కావడం మహాశి అంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా సీత వచ్చి ఎవరు తెలియకుండా కామ్గా వింటుంది. సీతని ఇంటికి తీసుకొచ్చాం కానీ ఆ సీత మనకి అనుకూలంగా చెప్తుందో లేదో మహా అని చెప్పి అర్చన కంగారు మాట్లాడుతుంది. అదంతా విని సీత నవ్వుతూ ఉంటుంది. ఏదన్నా కావచ్చు, సీతను ఎలాగైనా సరే ఒప్పించాల్సిందే అని మహాశి అంటూ చెప్తూ ఉంటుంది. ఆలోచన పడుతూ ఉంటుంది. అదంతా ఇంకా సీత వింటుంటుంది. ఇంకా ఏంటంటే కామ్గా వెళ్ళిపోతుంది. అప్పుడే రామ్ వస్తూ ఉంటాడు. నేను పిలిస్తే ఇంటికి రాను అని చెప్పావు కదా, మరి నేను నిర్దోషి అని చెప్పి ప్రూవ్ చేసినాక వస్తా అని చెప్పేసి అన్నావు కదా, ఇప్పుడు మా పిన్ని అడగగానే వచ్చావేంటి అని రామ్ అనగానే సారీ మామ అని చెప్పి సీత అనగానే నీ సారీలు ఈ సారీలు నాకేం అక్కర్లేదు, నేను నీకు అసలు ఏం పడిపోను అని చెప్పి రామ్ అనగానే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మామ అని చెప్పి సీత అనగానే మర్యాదగా నువ్వు బయటికి వెళ్ళమంటారు అని చెప్పి రామ్ అనగానే నిజంగా అంటున్నావా అని చెప్పి ఇంకా సీత అడుగుతుంటుంది. మడపెట్టి బయటికి గెంటేయమంటావా రామ్ అనగానే నన్ను బయటికి గెంటేస్తావా అయినా ఏంటి మా అమ్మ అని చెప్పి ఇంక సీత కావాలని చెప్పి చిలిపిగా మాట్లాడినట్టు ఇంకా మాట్లాడుతుంటుంది. ఏ నీకేం డౌటా ఏ అని చెప్పి రామ్ చాలా ఆవేశంగా సీత మెడపట్టుకొని ఇంకా బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇంకా సీత బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంది. ఇంకా రామ్ చాలా ఆవేశంగా సీతను చూస్తూ ఉంటాడు. ఒకసారి సీత షాక్ అయిపోతుంది. ఇంకా అలాగే బాగా రాముని చూస్తూ ఉంటుంది.